పేరు వనచర్ల లవప్రసాద్ అని నా పేరు. మాకు ముమ్మిడివరం మండలం అండి, గాలిలంక. WhiteGut అన్నది పెద్ద సమస్య కింద ఉందండి. మేము చాలా మెడిసిన్స్ వాడామండి. వాడిన తర్వాత కూడా ఎక్కడ కంట్రోల్ అయ్యేది కాదండి. 45 రోజులు తగిలేసేదండి WhiteGut. తగిలిన తర్వాత 20 కేజీలు తిన్న ఫీడు అలా అలా 4 కేజీలు 5 కేజీలకు వచ్చేసేదండి. పాండు చెరువు పట్టేయడం అన్నది జరిగేదండి. ఎన్నో రకాల మెడిసిన్స్ పెట్టడం జరిగిందండి. కానీ దేనికి మాకు WhiteGut అన్నది కంట్రోల్ అవ్వలేదండి. కానీ WhiteGut అన్నది తగిలిన తర్వాత మిడిల్ తీసామంటే ఆ ఫీడ్ డ్రాప్ అయిపోయేదండి. ఫీడ్ ఎత్తుకునేది కాదండి. చెరువు ఆ వారానికి 4 రోజులు పట్టేయడం జరిగేదండి. కానీ ఫీడ్ అనేది డ్రాప్ అవ్వలేదండి. యథావిధిగా ఫీడ్ ఎత్తుకుంటూనే వచ్చింది. మళ్ళీ మిడిల్ తీసిన తర్వాత కూడా ముందు ఎంత ఫీడ్ తిన్నదో మళ్ళీ అదే ఫీడ్కి రీచ్ అయిపోయిందండి. నాకు ఇది చూసానండి, నేను 2-3 సార్లు కూడా చూశాను. కానీ ఏమో పని చేస్తుందో పని చేయదో ఎందుకులే అని చెప్పేసి ఏమో అని అనవసరం WhiteGutకి లేదనుకున్నాను నేను. ఆ తర్వాత ముందు క్రాప్లో వాడుంటే కూడా 100% సక్సెస్ అవునండి. మేము వాడలేదండి, ఇది చూసాం కానీ వాడలేదండి. తర్వాత ఒకసారి ఎందుకు మళ్ళీ తగిలిందండి మాకు రెండో క్రాప్లో WhiteGut. ఒకసారి ఇది ఏదో చూద్దామని చెప్పేసి దీన్ని తేడా తెచ్చుకున్నాను. వెళ్ళి తెచ్చుకుని వాడిన తర్వాత వారం రోజులు టోటల్గా కంట్రోల్ అయిపోయిందండి. 100% సక్సెస్ఫుల్ అండి. ఖచ్చితంగా ఏ రైతు అయినా సరే దీన్ని వాడుకోవచ్చు సార్. 100% వాడుకోవచ్చండి. పేరు వనచర్ల లవప్రసాద్ అని నా పేరు. మాకు ముమ్మిడివరం మండలం అండి, గాలిలంక. WhiteGut అన్నది పెద్ద సమస్య కింద ఉందండి. మేము చాలా మెడిసిన్స్ వాడామండి. వాడిన తర్వాత కూడా ఎక్కడ కంట్రోల్ అయ్యేది కాదండి. 45 రోజులు తగిలేసేదండి WhiteGut. తగిలిన తర్వాత 20 కేజీలు తిన్న ఫీడు అలా అలా 4 కేజీలు 5 కేజీలకు వచ్చేసేదండి. పాండు చెరువు పట్టేయడం అన్నది జరిగేదండి. ఎన్నో రకాల మెడిసిన్స్ పెట్టడం జరిగిందండి. కానీ దేనికి మాకు WhiteGut అన్నది కంట్రోల్ అవ్వలేదండి. మీకు రిజల్ట్ 100% వస్తుంది, రాకపోతే అప్పుడు మమ్మల్ని అడగండి నేను ఛాలెంజ్ చేశారండి. ఆ తర్వాత మనం తెచ్చి వాడామండి. వాడిన తర్వాత ఒక వారం రోజులు వాడినప్పటికీ ఆటోమేటిక్గా ఫీడ్ అన్నది మామూలు యథావిధిగా ఫీడ్ డ్రాప్ అన్నది అవ్వలేదండి. యథావిధిగా ఫీడ్ తింటుంది. WhiteGut అన్నది టోటల్గా కంట్రోల్ అయిపోయింది సార్. WhiteGut అన్నది లేదండి. దీన్ని బట్టి ప్రతి రైతు కూడా ఇది కంపల్సరీ ప్రోడక్ట్ వాడుకోవచ్చండి.
గత ఎన్ని సంవత్సరాలుగా మీరు కల్చర్ చేస్తున్నారు సార్?
2000 అదే 2013 నుంచి కల్చర్లో ఉన్నామండి. అప్పటి నుంచి కూడా కల్చర్ చేస్తూనే ఉన్నామండి. ఎన్నో రకాల మెడిసిన్స్ పెట్టడం జరిగిందండి. కానీ దేనికి మాకు WhiteGut అన్నది కంట్రోల్ అవ్వలేదండి. ఇంకా చెరువు WhiteGut తగిలిందంటే పట్టేయడమే జరిగిందండి. వేళ మాకు ఇంచుమించు 140 150 కౌంట్లో తగిలిందండి. మాది వేళ 90 కౌంటు 100 కౌంటు ఇలా ఉంటుందండి. 45 రోజులు తగిలిందండి WhiteGut. Feed dropping లేదండి. ఆ లూజ్ సెల్ ఫీస్ అన్నది ఇప్పుడు కనిపించలేదండి మాకు నెట్టింగ్లో కానీ ఆ లూజ్ సెల్ అన్నది లేదండి. ఫీడ్ కూడా రోజు రోజుకి పెరుగుతూనే వచ్చిందండి. మేము ఆల్రెడీ మొన్న 150 కౌంట్లో మిగిలి చేసామండి. మళ్ళీ ఇప్పుడు 100కి వచ్చిందండి. 100కి వచ్చిందండి. ఫీడ్ అనేది డ్రాప్ అవ్వలేదండి. యథావిధిగా ఫీడ్ ఎత్తుకుంటానే ఉందండి. కానీ WhiteGut అన్నది తగిలిన తర్వాత మిడిల్ తీసామంటే ఆ ఫీడ్ డ్రాప్ అయిపోయేదండి. ఫీడ్ ఎత్తుకునేది కాదండి. చెరువు ఆ వారానికి 4 రోజులు పట్టేయడం జరిగేదండి. కానీ ఫీడ్ అనేది డ్రాప్ అవ్వలేదండి. యథావిధిగా ఫీడ్ ఎత్తుకుంటానే వచ్చింది. మళ్ళీ మిడిల్ తీసిన తర్వాత కూడా ముందు ఎంత ఫీడ్ తిన్నదో మళ్ళీ అదే ఫీడ్కి రీచ్ అయిపోయిందండి. రీచ్ అయిపోయిందండి. ఏ రైతుకైనా సరే నా మా ఫ్రెండ్స్ అందరూ కూడా అదే చెప్పానండి నేను. కంపల్సరీ ఈ మెడిసిన్ వాడుకోవచ్చు. WhiteGutకి మనం భయపడే అవసరం వద్దు. ఒక మెడిసిన్ అనేది మనకు వచ్చింది. WhiteGutకి నేను అదే అనుకునేవాడిని అండి. WhiteGut ఇంకా మెడిసినే లేదు, మనం WhiteGut తగిలితే ఖచ్చితంగా తీసేసుకొచ్చి చెరువు అనుకునేవాడిని. కానీ ఈవేళ నేను వాడిన తర్వాత మంచి రిజల్ట్ కనిపించిందండి నాకు. 100% కౌంట్కి రీచ్ అవ్వచ్చు. నాకు ఇది చూసానండి, నేను 2-3 సార్లు కూడా చూశాను. కానీ ఏమో పని చేస్తుందో పని చేయదో ఎందుకులే అని చెప్పేసి ఏమో అని అనవసరం WhiteGutకి లేదనుకునేవాడిని నేను. ఆ తర్వాత ముందు క్రాప్లో వాడుంటే కూడా 100% సక్సెస్ అవునండి. మేము వాడలేదండి, ఇది చూసాం కానీ వాడలేదండి. తర్వాత ఒకసారి ఎందుకు మళ్ళీ తగిలిందండి మాకు రెండో క్రాప్లో WhiteGut. ఒకసారి ఇది ఏదో చూద్దామని చెప్పేసి దీన్ని తేడా తెచ్చుకున్నాను. వెళ్ళి తెచ్చుకుని వాడిన తర్వాత వారం రోజులు టోటల్గా కంట్రోల్ అయిపోయిందండి. 100% సక్సెస్ఫుల్ అండి. ఖచ్చితంగా ఏ రైతైనా సరే దీన్ని వాడుకోవచ్చు సార్. 100% వాడుకోవచ్చు.